హలో అండి, welcome to my channel. Video చూసే ముందు అందరూ please like, share, subscribe my channel. And ఏంటంటే ఎందుకో హరీష్ గారు అయితే ఏడ్చిండ్రండి, బట్ తను ఏడ్చిన దానికి రీజన్ ఏంటి అనేసి మీతో చెప్తాను. అండ్ నెక్స్ట్ శ్రీజ మాత్రం కొన్ని పాయింట్స్ ఎనాలిసిస్ కరెక్ట్గా చేస్తుందండి. ఇది చేయొచ్చా, ఇది వీళ్ళు చేయకూడదా అనేసి అయితే నాకు నేను అబ్జర్వ్ చేసింది అయితే శ్రీజ ఎనాలిసిస్ బాగా చేస్తుంది. అండ్ తనుజ గారు అయితే అనుకున్నంత ఇన్నోసెంట్ ఏం కాదండి నాకు అనిపించింది. ఆ చిన్న కాఫీ కోసం అయితే కొంచెం ఓవర్ చేసింది అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటి, బండ కోసం గొడవ ఏంటండి నాకు అర్థం కాదు. కిచెన్ స్లాబ్ అండి, ఆ బండ ఉంటుంది కదా స్టవ్ కింది బండ, ఎవరైనా క్లీన్ చేయొచ్చు. ఆ బండ కోసము అసలు ఎంతసేపు గొడవ పడ్డారో నాకు అర్థం కాలేదు. ఎవరో ఒకరు క్లీన్ చేసినా అయిపోయే బండ, ఒక నిమిషంలో పని అది. దానికోసం గొడవ ఏంటి, ప్రతి విషయం నేను డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతకంటే ఫస్ట్ మనం ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. నిన్నటి ఎపిసోడ్ ఏంటంటే నాగార్జున గారు వాళ్ళకు టాస్క్ ఇచ్చారు కదా, ఏం టాస్క్ అండ్ ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలి, కిచెన్ వర్క్ ఎవరు చేయాలి, వాష్రూమ్ పని ఎవరు చేయాలి, అండ్ ఇంకొకటి కుకింగ్ ఎవరు చేయాలి అనేసి అయితే ఒక టాస్క్ ఇచ్చిండ్రు. ఏది మనం లాంచ్ ఎపిసోడ్లో చూసినాం అనమాట. దాని గురించి డిస్కషన్ జరుగుతుంది హౌస్లో, ఎవరెవరు ఏంటి ఎలా చేయాలి అని అయితే కొంచెం గొడవలాగా డిస్కషన్స్ అవి ఇవి జరుగుతాయి. అప్పుడు ప్రియా తర్వాత ప్రియా అయితే ఏడుస్తుంది. నిజం చెప్తున్నా, అది సింపతిగా ఏడ్చిందా నిజంగా ఏడ్చిందా నాకు అర్థం కాలేదు. Because ఒక్కరోజే కదా బిగ్ బాస్లకు ఆమె వచ్చింది, నువ్వు ఏడ్చినవమ్మా దాదాపు ఒక కొన్ని వీక్స్ అయిపోయినాయి నువ్వు ఏడ్చినావంటే నిజంగా జనాలకు అనిపిస్తుంది. వన్ డేలోనే వచ్చి ఇంకా మమ్మీ నేను మిస్ అవుతున్నా అని, నాకు ఫోన్ లేకుంటే నేను ఉండలేకపోతున్నా అనడం అయితే నాకు కొంచెం ఓవర్ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఏంటి, శ్రీజ గుడ్ అనాలిసిస్ అని అన్నాను కదా. ఎందుకన్నానంటే ఇప్పుడు టెనెంట్స్ అండ్ ఓనర్స్ అన్నప్పుడు టెనెంట్స్ ఎప్పుడు చూడు ఓనర్స్ ఇంట్లోనైతే ఉండరు కదా. అక్కడ అమ్మాయి కదా, ఇప్పుడు వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏంటి, ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇంట్లో ఉంటున్నారు, మనము సేమ్ ఇంట్లో ఉంటున్నాం, వాళ్ళు మనం కలిపి తింటున్నాము. అక్కడ టెనెంట్స్కి ఓనర్స్కి డిఫరెన్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనైతే చెప్దాం అనుకుంటున్నాను, మీరు ఫుడ్ కోసం ఓకే రావచ్చు, బట్ మీరు ప్రతి ఏమంటారు 24 అవర్స్ లోపల ఉంటే మాకు మీకు డిఫరెన్స్ ఏంటి, ఇప్పుడు ఓనర్ ఇంట్లోకి ఎప్పుడు చూడు టెనెంట్స్ ఎప్పుడు ఉండరు కదా అనేసి నాకు అనిపించింది. నెక్స్ట్ టైం అయితే చెప్దాం అనుకుంటున్నా అంటది, బట్ నిజమే కదా అది. ఇప్పుడు టాస్క్ అన్నప్పుడు టాస్క్ లాగా బిహేవ్ చేయాలి. అక్కడ నిజంగా కొంచెం శ్రీజ అయితే కొంచెం బాగా థింక్ చేసి ఆలోచిస్తుంది అనిపించింది టాస్క్ల గురించి. ఇంకా అది అక్కడితో అయిపోయిన తర్వాత మార్నింగ్ సాంగ్ అయితే వస్తుంది, మచ్చా మచ్చారా అనే సాంగ్ ఉంటుంది కదా. ఆ తర్వాత ఏమైతే మార్నింగ్ సాంగ్ అయిపోయిన తర్వాత అందరూ గార్డెన్ ఏరియాకి వస్తారనమాట. శ్రీజ ఏం చేస్తుందంటే అందరికీ ఓనర్స్కి చెప్తుందనమాట, ఏమని, మనం వాళ్ళు 24 అవర్స్ ఇంట్లో ఉంటే ఎలా వాళ్ళకు మనకు డిఫరెన్స్ అని అయితే డిస్కషన్ జరుగుతుంది. ఆ తర్వాత అందరూ గార్డెన్ ఏరియాకి వస్తారనమాట. బిగ్ బాస్ రమ్మంటాడనమాట. గార్డెన్ ఏరియాకి వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేస్తారంటే, మీరు మీ మీ పని వాళ్ళని, అదే I mean టెనెంట్స్ని మార్చుకుందాం అనుకుంటున్నారా, వాళ్ళని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా అనేసి డిస్కస్ చేసి చెప్పాలనేసి అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. అంటే I mean ఇప్పుడు ఎవరు పవన్ కళ్యాణ్ ఫ్లోరా సైని గారికి వాషింగ్ ఇచ్చారు, డిష్ వాషింగ్. సో తను ఆమె వర్క్ నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే వేరే వాళ్ళని మార్చుకోవచ్చు. అలా మీరు కంటిన్యూ చేయాలనుకుంటే వాళ్ళకి ఇక్కడ ఒక బ్యాడ్జ్ ఇచ్చి వాళ్ళకు కంటిన్యూ చేయొచ్చు అని చెప్పొచ్చు అంటారు. అలా ఒక్కొక్కరు పవన్ కళ్యాణ్ ఫ్లోరా సైని గారు వాషింగ్ బాగా చేస్తున్నారు, నేను ఆమెనే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను అనేసి అయితే బ్యాడ్జ్ ఇస్తారు. తర్వాత హరీష్, ఇమాన్యుయల్ అండ్ శ్రేష్ఠి క్లీనింగ్ బాగా చేస్తున్నారు, గార్డెన్ ఇల్లు మొత్తం అని వాళ్ళకే ఇద్దాం అనుకున్నా అంటారు. అందరూ వాళ్ళ వాళ్ళ వర్కర్స్ని అయితే అట్లనే కంటిన్యూ చేస్తారనమాట. ఆ తర్వాత ఏంటి, ఇంకా ప్రియా ఏమంటది, నాకు కుకింగ్ చేసే పర్సన్స్ ఓన్లీ ప్రియా అండ్ భరణి గారు, నేను కుకింగ్ ఎంచుకుంటుంది నా కోసము, కాబట్టి వాళ్ళు కిచెన్ స్లాబ్ క్లీన్ చేయరు, నా కుక్స్ ఓన్లీ కుకింగ్ మాత్రమే చేస్తారు. Because cooking చేయాలంటే వాళ్ళు ఎంత పని ఉంటుందో నాకు తెలుసు, కట్ చేసుకొని ప్రతీది చేయాలి, కాబట్టి నేను వాళ్ళకి కిచెన్ స్లాబింగ్ ఇవ్వనంటే, మరి కిచెన్ స్లాబింగ్ ఎందుకంటే బ్యాడ్జెస్ ఇచ్చిన వాళ్ళే పని చేయాలి అన్నట్టుగా వాళ్ళు ఫిక్స్ అయ్యారనమాట. కాబట్టి ఎవరి బ్యాడ్జెస్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి వేరే వేరే వర్క్లు ఉన్నాయి. సో స్లాబ్ ఎవరు క్లీన్ చేయాలి అనేసి అంటే అక్కడ హరీష్ గారు కూడా కొంచెం కరెక్టే మాట్లాడారనిపించింది. ఎందుకు ఇప్పుడు కుకింగ్ చేసే వాళ్ళు స్లాబ్ క్లీన్ చేసుకోవాలి కదా, ఇప్పుడు ఎవరైనా కుకింగ్ చేస్తే వాళ్ళు ఆ స్లాబ్ క్లీన్ చేసి కుకింగ్ చేసుకోవాలి, లేదా ఖాళీగా కూర్చున్న వాళ్ళకి అంటే చాలామందికి బ్యాడ్జెస్ రాకుండా పని లేని వాళ్ళు ఉండు కదా, వాళ్ళకి అంటే లేదు మేము బ్యాడ్జెస్ అక్కడ ఏంటి బ్యాడ్జెస్ ఇచ్చిన వాళ్ళే ఆ స్లాబ్ క్లీన్ చేయాలి అంటే ఈమెంటి కుకింగ్ చేస్తాం, మేము కుకింగ్ మాత్రమే చేస్తాం స్లాబ్ క్లీన్ చేయమనేసి అక్కడ ఒక పెద్ద తలకాయ నొప్పి గొడవ అయితే చిల్లర గొడవ అనిపించింది నాకు. అక్కడ నా హరీష్ గారు పెట్టిన పాయింట్ అయితే కరెక్టే, కుకింగ్ చేసే వాళ్ళు స్లాబ్ క్లీన్ చేసుకోవచ్చు కదా అనిపించింది నాకు కూడా. నెక్స్ట్ ఏంటి, శ్రీజ అదంతా అయిపోయిన తర్వాత సమ్ పీపుల్ సారీ తర్వాత ఏంటి, బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఏమని, ఓనర్స్ మాత్రమే ఓనర్ కుక్ వీళ్ళు ఉన్నారు కదా ఎవరు వర్కర్స్, I mean tenants, ఓనర్స్కి food వండి పెట్టాలి, ఓకేనా. ఈ మరి టెనెంట్స్కి ఫుడ్ ఎవరు పెడతారు అంటే టెనెంట్స్కి ఫుడ్ అనేసి ఫుడ్ బిగ్ బాస్ పంపిస్తారనమాట. ఇక్కడ ఇంకొకటి ఏం జరిగింది దీనికి ముందంటే, ఓనర్స్ హౌస్లోకి టెనెంట్స్ వెళ్ళే హక్కు లేదు. ఎప్పుడైతే శ్రీజ ఫస్ట్ ఆ పాయింట్స్ పెట్టింది చూసారా, సేమ్ అదే బిగ్ బాస్ కూడా చెప్పడం అనౌన్స్ చేయడం జరిగింది, మీరు ఓనర్స్ హౌస్లోకి మీరు వెళ్ళకూడదు ఎవరు టెనెంట్స్ అనేసి, ఓనర్స్ హౌస్లో ఓనర్సే ఉండాలి, వాళ్ళు ఏదైనా పని చెప్తే రావాలి వచ్చి చేయాలి, కుకింగ్ చేయమంటే రావాలి కుకింగ్ చేయాలి అనేసి అయితే చెప్తారు. ఆ తర్వాత ఏంటి, అలా అనౌన్స్ చేసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే వీళ్ళంతా కూర్చొని ఫుడ్ తింటూ ఉంటారు. శ్రీజ పాయింట్స్ అనుకుంటుంది కానీ వాళ్ళకి చెప్పదు, మేబీ భయపడుతుంది, లేకపోతే ఎందుకురా బాబు నేను బ్యాడ్ అవుతా అనుకుంటుందేమో. బట్ టెనెంట్స్కి తెలియదు కదా, వాళ్ళు వస్తారు అంతా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, లంచ్ కూడా అందరు కూర్చొని బిర్యానీ తింటుంటారనమాట. అప్పుడు అనౌన్స్ చేసిన వెంటనే తినే వాళ్ళు కూడా ప్లేట్స్ అక్కడ పెట్టేసి వెళ్తారు. ఫుడ్ అంతా అక్కడ ఏమంటారు వేరే రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో పెట్టమంటారనమాట. బిగ్ బాస్ ఫుడ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. పాపం తినే వాళ్ళంతా వెళ్ళి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారనమాట, వాళ్ళ బెడ్రూమ్స్లోకి ఎవరు టెనెంట్స్. ఇంకా ఆ తర్వాత డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది. అయ్యో పాపం వాళ్ళు పొద్దున్న నుంచి పనిచేశారు, ఏమి తినలేదనేసి ఓనర్స్ తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎలా మనం ఏమైనా ఫుడ్ ఇద్దామా, ఇక డిస్కషన్ మొత్తం ఇది వీళ్ళది. ఈ టెనెంట్స్ ఏంటి వాళ్ళు హాయిగానే ఉంటారు, ఇది సరేలే మేబీ టాస్క్లో భాగమై ఉండొచ్చు చూద్దామనేసి. బట్ ఈ ఓనర్స్ ఉంటారా, వాళ్ళ వాళ్ళ సింపతి ఏమంటారు, వాళ్ళలో మంచితనం చూపించుకోవాలి కదా. ఒక్కొక్కరు వచ్చి ఒకసారి శ్రీజ వచ్చి బనానాస్ తినండి, ఏదున్నా నేను చూసుకుంటా అంటది. ఆ తర్వాత హరీష్ గారు వచ్చి అసలు తినే ఫుడ్ను అలా లాక్కుంటారా, నాకు నిజంగా నేను చాలా బాధపడుతున్నాను, నాకు నచ్చట్లేదు వదిలేసి, ఏదున్నా నేను తీసుకుంటా స్టాండ్ అంటాడు. బట్ అక్కడ భరణి గారు గుడ్ పాయింట్స్ అయితే చెప్తారు. వీళ్ళేంటండి బాబు టాస్క్ ఇచ్చింది మనకి, ఓకేనా, తింటే ఇప్పుడు మనం ఒకవేళ వీళ్ళు ఇస్తారు, బట్ తర్వాత ఏమన్నా పరిణామాలు ఎదురైతే మనం ఫేస్ చేయాలి, మనకు లేని బాధ వీళ్ళకి ఎందుకు, మనం కావాలని అడగలేదు కదా, మనం ఆకలి ఉన్నామంటే వాళ్ళు ఇచ్చేటట్టే ఏమో అనుకుందాము, వాళ్ళ మంచితనం ఏదో చూపించుకోవడం కోసం ప్రతిసారి వచ్చి మనం డిస్టర్బ్ చేస్తున్నారని అయితే భరణి గారు అంటారు. ఓకే గుడ్ పాయింట్సే కదా, పాపం వాళ్ళు ఏదో వాళ్ళ మంచితనం చూపించుకోవడానికి ఊరికే వీళ్ళ దగ్గరికి రావడము, ఇక అది కూడా మేబీ వాళ్ళ మంచితనం అయి ఉండొచ్చు, అలా కూడా అనుకోవచ్చు. ఆ తర్వాత ఏంటి హరీష్ గారు ఏం చేస్తారు, ఆయన ఫుడ్ తీసుకొని వస్తే పాపం వీళ్ళు ఎవ్వరు తినరు, ఆయన ఏదో పాపం ఆయన మంచితనం అంతా చూపించుకుందామని చూస్తాడు. బట్ అది బెడిసి కొడుతుంది, మేము ఆకలిగా లేదు మీరు మాకు తేకండి అనేసి అనడం వల్లనైతే పాపం ఇక ఈగో హట్ అయిందో లేకపోతే నిజంగా మానవత్వమో నాకు అర్థం కాలేదు. లోపలికి పోయి అయితే ఏడుస్తాడు, నాకు నచ్చట్లే బిగ్ బాస్ ఇది, పాపం తినే కంచి ఫుడ్ లాగొద్దు అనేసి అయితే కొంచెం బాగా ఎమోషనల్ అయ్యి ఏడుస్తాడు. నేను నామినేషన్స్లో గట్టిగా ఉంటా, బట్ కొన్నిసార్లు నాకు బాధ అనిపిస్తుంది, తినే కాడ ఫుడ్ లాక్కోవద్దు కదా అంటాడు. సో ఆ డిస్కషన్ అయితే అక్కడితో అయిపోతుంది. ఆ తర్వాత ఏంటి పెళ్లి చూపులు టాస్క్ జరుగుతుంది ఓనర్స్కి. ఏంటి వాళ్ళలో వాళ్ళంటే ఏదో పెళ్లి చూపులు టాస్క్ చేసుకోవాలంటే వాళ్ళలో వాళ్ళే ఏదో పెళ్లి చూపులు టాస్క్ అయితే చేసుకుంటారు. ఆ తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తాడు, వీళ్ళు మార్నింగ్ నుంచి ఏం ఫుడ్ తినరు కదా టెనెంట్స్, బిగ్ బాస్ వాళ్ళందరికీ ఫుడ్ పంపిస్తాడు. టెనెంట్స్కి సపరేట్ ఫుడ్ అండ్ ఓనర్స్కి సపరేట్ ఫుడ్, ఎవరి ఫుడ్ అనేది వాళ్ళే తినాలన్నమాట. అలా తిన్న తర్వాత ఇక ఈ తనుజ గోల ఏంటో అర్థం కావట్లేదు. తనూజ గోల, ఆమె కాఫీ నాకు కొంచెం ఇస్తే బాగుండు, కాఫీ ఎలా దొంగతనం చేద్దాము అంటే ఆమె మనసులో ఉన్నది గట్టిగా చెప్పాలి కదా. గుసగుస గుసగుస గుసలు బ్యాక్ పిచ్చింగ్ ఎక్కువ చేస్తుంది అనిపించింది తనూజ. నిజం చెప్పాలంటే ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఆ తర్వాత కాఫీ ఎలా దొంగతనం చేద్దాం మనము, వాళ్ళు అక్కడ పెట్టినప్పుడు కొంచెం పౌడర్ తెచ్చుకుందాం అనడం, అక్కడితో డిస్కషన్ ఆపకుండా మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి ప్లీజ్ నేను కుకింగ్ చేయాలంటే నాకు కాఫీ అన్న ఏదైనా వాటర్ ఇస్తున్నారు కదా, వాటర్ ప్లేస్లో కాఫీ అన్న ఇవ్వచ్చు కదా అనడం, ఇక మరీ లాగింగ్ అనిపించింది ఆమె కాఫీ గోలా కొంచెం ఓవర్ అనిపించింది ఇది. ఆ తర్వాత ఏంటి ఇక్కడ పీకే అండ్ రీతు, ఇక రీతు స్టార్ట్ చేసిందమ్మా పులిహోర. ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ ఐ కాంటాక్ట్ అనమాట. మరి మేబీ వాళ్ళలో వాళ్ళు అదే మేబీ పెళ్లి చూపులు టాస్క్ అన్నా కదా, మేబీ దానివల్లనేమో ఎవరైతే కళ్ళు కొట్టకుండా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోవాలన్నమాట. సో అలా అయితే వాళ్ళిద్దరు చూసుకుంటూ ఉంటారు, అందరు ఏ ఏ అంటుంటారు పక్కన నుంచి. ఇది టాస్క్ నిన్న జరిగింది.
ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఏంటనేది రేపు చెప్తాను. Thank you for watching. Tata, bye bye.